శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారా? మీకు తెలుసా ఈ సమస్యల కారణాలు? Hi friends, welcome to Kick Media YouTube channel. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన ఆరోగ్య సమస్య గురించి మాట్లాడుకోబోతున్నాం. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. ఈ సమస్యను చాలా మంది ఫేస్ చేస్తారు. కానీ దాని వెనుక కారణాలు మరియు నివారణ మార్గాలు గురించి పూర్తిగా తెలియదు. ఈ వీడియోలో మనం ఈ సమస్యలపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. చివర్లో మీతో కొన్ని ముఖ్యమైన ఆరోగ్య చిట్కాలను పంచుకుంటాం. అందరూ ఈ వీడియోను పూర్తిగా చూడండి. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. ముందుగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అంటే ఏమిటో తెలుసుకుందాం. దీన్ని వైద్య భాషలో Dyspnea అని పిలుస్తారు. కొంతమందికి నడవగానే లేదా స్వల్ప శారీరక శ్రమ చేయగానే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది. ఇలా అనిపించడంలో ప్రధానంగా శ్వాసలోకి ఆక్సిజన్ సరిపడకపోవడం లేదా రక్తంలో ఆక్సిజన్ స్థాయి తక్కువగా ఉండటం వల్ల జరుగుతుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగించే కారణాలు. గుండె సంబంధిత కారణాలు చాలా ముఖ్యమైనవి. హార్ట్ అటాక్, గుండె దెబ్బతినడం లేదా గుండె వాపు వల్ల కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగవచ్చు. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలకు అనుబంధంగా ఛాతి నొప్పి, చెమటలు, అలసట లాంటి లక్షణాలు కూడా కనిపించవచ్చు. ఇలా ఉంటే వెంటనే వైద్య సలహా తీసుకోవడం మంచిది. ఊపిరితిత్తుల సమస్యలు. ఊపిరితిత్తుల సమస్యలు కూడా శ్వాసలో ఇబ్బంది కలిగించే ప్రధాన కారణాలు. Asthma, COPD, Pneumonia వంటి సమస్యల వలన ఊపిరితిత్తులు బలహీనంగా మారతాయి. వీటికి అనుబంధంగా శ్వాసలో శబ్దం, దీర్ఘకాలిక దగ్గు, శ్వాస సంబంధిత ఇన్ఫెక్షన్లు కనిపించవచ్చు. ఇతర కారణాలు. ఊపిరితిత్తులు లేదా గుండె సమస్యలు కాకుండా ఇంకా కొన్ని కారణాల వలన కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగవచ్చు. వాటిలో ముఖ్యంగా అనీమియా, అధిక బరువు, థైరాయిడ్ సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా బరువు పెరిగిన వారికి శరీరంపై ఒత్తిడి ఎక్కువవడంతో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడవచ్చు. పర్యావరణ మరియు జీవనశైలి అంశాలు. పర్యావరణ కాలుష్యం, పొగ త్రాగడం, అలర్జెన్లతో కాంటాక్ట్ వంటి జీవనశైలి సమస్యలు కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగించే అంశాలు. కాలుష్యంతో చాలా కాలం ఉంటే ఊపిరితిత్తులు నెమ్మదిగా బలహీనంగా మారుతాయి. వ్యాధి నిర్ధారణ మరియు పరీక్షలు. ఇప్పుడు ఈ సమస్యను ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. రక్త పరీక్షలు, ఎక్స్రేలు, సిటీ స్కాన్లు, ఊపిరితిత్తుల ఫంక్షన్ టెస్టులు లాంటి వాటిని వైద్యులు సూచిస్తారు. ఈ పరీక్షల ద్వారా అసలు కారణాన్ని తెలుసుకోవచ్చు. చికిత్స మార్గాలు. Asthma, COPD, గుండె సమస్యలకు వైద్యులు ప్రత్యేకంగా మందులు సూచిస్తారు. డాక్టర్ చెప్పిన విధంగా మందులు తీసుకోవడం ఎంతో ముఖ్యం.
జీవనశైలి మార్పులు. పొగ త్రాగడం మానుకోండి. తగిన బరువు నిర్వహణ, ఒత్తిడి తగ్గించడం వంటి మార్పులు కూడా శ్వాస సంబంధిత సమస్యలను నివారించగలవు. వీటితో పాటు రోజువారీ వ్యాయామం చేయడం ద్వారా ఊపిరితిత్తుల శక్తిని పెంచుకోవచ్చు. శ్వాస వ్యాయామాలు. చివరగా కొన్ని శ్వాస వ్యాయామాలను చేయడం కూడా మంచిది. ఉదాహరణకు bird sleep breathing, diaphragmatic breathing లాంటి వ్యాయామాలు ఊపిరితిత్తుల శక్తిని పెంచుతాయి. ఈ వ్యాయామాలను ప్రతిరోజు చేయడం ద్వారా శ్వాసలో ఇబ్బంది తగ్గవచ్చు. నిరోధక చిట్కాలు మరియు ఆరోగ్యకరమైన అలవాట్లు. ఉపయోగకరమైన ఆరోగ్య చిట్కాలు కూడా తెలుసుకుందాం. తగిన మోతాదులో నీరు త్రాగడం, సరైన ఆహారం తీసుకోవడం, కాలుష్యం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువసేపు ఉండకుండా జాగ్రత్త పడడం మంచిది. అలాగే Pneumonia, ఇన్ఫ్లుయెంజా వంటి వ్యాధుల టీకాలు తీసుకోవడం ద్వారా ఊపిరితిత్తులను రక్షించవచ్చు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎందుకు వస్తుంది? ముందుగా మన శరీరంలో ఊపిరితిత్తులు మరియు గుండె ఒకదానితో ఒకటి ఎలా అనుసంధానమై పనిచేస్తాయో చూద్దాం. మనం గాలి పీల్చినప్పుడు ఆ గాలిలో ఉండే ఆక్సిజన్ ఊపిరితిత్తుల ద్వారా రక్తంలోకి వెళుతుంది. ఈ రక్తం గుండె ద్వారా మన శరీరం అంతా పంపబడుతుంది. అందువల్ల గుండె, ఊపిరితిత్తులు మరియు రక్త ప్రసరణ వ్యవస్థలు తగిన విధంగా పనిచేయకపోతే శ్వాసలో ఇబ్బంది కలగవచ్చు. ఊపిరితిత్తుల సమస్యలు. ఊపిరితిత్తుల సమస్యలు అనేవి శ్వాసలో ఇబ్బంది కలిగించే ప్రధాన కారణం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నాయి. Asthma. Asthma అనేది శ్వాసనాళాల వాపు వల్ల ఏర్పడే సమస్య. Asthma ఉన్నవారికి కొన్నిసార్లు ఆకస్మికంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది. దీనికి కారణం ఆ శ్వాసనాళాలు సన్నగా మారిపోవడం మరియు అందులో శ్లేష్మ పదార్థం చేరడం. COPD. COPD అనేది పొగ త్రాగడం వంటి అలవాట్ల వల్ల ఊపిరితిత్తుల కణజాలం దెబ్బతినడం వలన వచ్చే సమస్య. ఈ సమస్య ఉన్నవారికి శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది మరియు వీరి ఊపిరితిత్తులు బలహీనమై ఉంటాయి. Pneumonia. Pneumonia అనేది శ్వాస సంబంధిత ఇన్ఫెక్షన్. దీనివల్ల ఊపిరితిత్తులలో నీరు కట్టడం జరుగుతుంది. ఈ ఇన్ఫెక్షన్ కారణంగా ఊపిరితిత్తుల పని ప్రభావితం అవుతుంది మరియు శ్వాసలో ఇబ్బంది కలగవచ్చు. రెండవ కారణం గుండె సంబంధిత సమస్యలు. గుండె కూడా శ్వాస తీసుకోవడంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. గుండె అనేది రక్తాన్ని శరీరమంతా పంపిస్తుంది. గుండె సరిగ్గా పనిచేయకపోతే రక్తంలో ఆక్సిజన్ సరిపడకపోవడంతో శ్వాసలో ఇబ్బంది ఏర్పడవచ్చు. హార్ట్ ఫెయిల్యూర్. హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు గుండె బలహీనమై సరైన విధంగా రక్తాన్ని పంపలేకపోతుంది.
దీనివల్ల ఊపిరితిత్తులలో ద్రవం పేరుకుపోవడంతో శ్వాసలో ఇబ్బంది కలగవచ్చు. గుండె దెబ్బతినడం. గుండె దెబ్బతినడం లేదా హార్ట్ అటాక్ వంటి సమస్యల కారణంగా శరీరంలో రక్త ప్రసరణ సరిగ్గా ఉండదు. ఇది రక్తంలో ఆక్సిజన్ స్థాయిని తగ్గటం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడానికి కారణమవుతుంది. మూడవ కారణం రక్తహీనత. అనీమియా ఉన్నప్పుడు రక్తంలో హెమోగ్లోబిన్ స్థాయిని తగ్గిపోతుంది. హెమోగ్లోబిన్ లోపం వల్ల ఆక్సిజన్ సరిపడకపోవడం వలన శరీరమంతా ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది. ఇది కూడా శ్వాసలో ఇబ్బంది కలగడానికి కారణమవుతుంది. శ్వాసలో ఇబ్బంది వచ్చే ఇతర కారణాలు: పర్యావరణ కాలుష్యం. పర్యావరణ కాలుష్యం ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని దెబ్బతీయగలదు. కాలుష్యంతో ఉన్న ప్రదేశాలలో ఎక్కువసేపు గడపడం వలన ఊపిరితిత్తుల కణజాలం దెబ్బతింటుంది. ఇది శ్వాసలో ఇబ్బంది కలిగించే ప్రమాదం కలిగిస్తుంది. పొగ త్రాగడం. పొగ త్రాగడం కూడా ఊపిరితిత్తుల సమస్యలకు దారితీస్తుంది. పొగ త్రాగడం వలన ఊపిరితిత్తుల కణజాలం సన్నగా మారుతుంది. ఇది శ్వాసలో ఇబ్బంది కలిగిస్తుంది. అధిక బరువు. బరువు ఎక్కువగా ఉన్నవారికి ఊపిరితిత్తులపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాంతో వీరికి చిన్న పని చేసినా శ్వాసలో ఇబ్బంది కలగవచ్చు. ఎందుకు ఈ సమస్యను నిర్లక్ష్యం చేయకూడదు? శ్వాసలో ఇబ్బంది అనేది ఒక చిన్న సమస్యలా అనిపించినా దీని వెనక ఉన్న కారణాలు చాలా సీరియస్ కావచ్చు. ఒకవేళ గుండె సంబంధిత సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారికి ఇది ఒక ముఖ్యమైన సంకేతం కావచ్చు. ఈ సమస్యను నిర్లక్ష్యం చేయడం వలన భవిష్యత్తులో మరింత పెద్ద సమస్యలు వస్తాయి. ఇలా శ్వాసలో ఇబ్బంది కలుగుతున్నప్పుడు వెంటనే వైద్య సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ సమస్యకు ఒక్కసారైనా కారణాన్ని గుర్తించి సకాలంలో చికిత్స తీసుకుంటే దీన్ని నియంత్రించడం చాలా సులభం. అందువల్ల ఈ సమస్యను నిర్లక్ష్యం చేయవద్దు. ఈ వీడియోలో మనం శ్వాసలో ఇబ్బంది ఎందుకు వస్తుందో, దాని వెనుక ఉన్న వివిధ కారణాలను తెలుసుకున్నాం. ఈ వీడియోలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సమస్యను ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవాలి. ఈ ఇంట్రెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.